అందరికీ నమస్తే అండి. సో తెలుగుదేశం పార్టీ నుంచి ఫైనల్ లిస్ట్ వచ్చింది. ఒక తొమ్మిది అసెంబ్లీ స్థానాలు, నాలుగు పార్లమెంటు స్థానాలు పెండింగ్ పెట్టారు కదా. సో వాటిని ఈరోజు అఫీషియల్గా పార్టీ రిలీజ్ చేసింది. ఇందులో అక్కడక్కడ కొన్ని కొన్ని తేడాలు కొట్టే అవకాశం ఉంది. ఎంపీ స్థానాల వరకు ఇబ్బంది లేదు. ఇప్పుడు ఎంపీ స్థానాలు విజయనగరం పార్లమెంట్ స్థానం కలిశెట్టి అప్పలనాయుడు గారికి ఇచ్చారు. ఆయనకు క్యాడర్ బలం ఉంది కాబట్టి, పార్టీలో యాక్సెప్టెన్స్ ఉంది కాబట్టి ఆయనకు ఎంపీ స్థానం వర్కౌట్ అవుద్ది, బాగానే ఉంటుంది. తర్వాత ఒంగోలు పార్లమెంట్ సీట్ ఏమో మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి ఇచ్చారు. సో అక్కడ కూడా ఓకే, నో ప్రాబ్లం, చల్తా హై. అనంతపురం ఎంపీ సీటు అంబికా లక్ష్మీనారాయణ గారికి ఇచ్చారు. జేసీ ఫ్యామిలీకి మొత్తానికి ఒక సీటుకు పరిమితం చేశారు. జేసీ ఫ్యామిలీలో ఉన్న అనంతపురం ఎంపీ సీటు తీసుకొచ్చి అంబికా లక్ష్మీనారాయణ గారికి ఇచ్చారు. కడప ఎంపీ సీట్ ఏమో భూపేష్ రెడ్డి గారికి ఇచ్చారు. సో ఎంపీ సీట్ల వరకు ఇబ్బంది లేదు. భూపేష్ రెడ్డి గారు జమ్మలమడుగు ఇన్ఛార్జిగా ఉన్నారు. సో జమ్మలమడుగు ఎమ్మెల్యే సీటు అక్కడ బీజేపీకి ఇచ్చారు కాబట్టి ఇది మార్చారనమాట. సో ఇక్కడ వరకు ఇది క్లారిటీ ఉంది కదా. ఇక ఎమ్మెల్యే సీట్లకు వచ్చేసరికి తొమ్మిదిలో ఒక ఐదు తేడా కొడుతున్నాయి. ఉదాహరణకు రాజంపేట సుగవాసి సుబ్రహ్మణ్యం గారు, అక్కడేమో బత్యాల చెంగలరాయుడు గారి వర్గం స్ట్రాంగ్గా ఉంది. సో ఇప్పుడు వాళ్ళు సహకరిస్తారా లేదా, ఏం జరుగుద్దనేది చూడాలి. అలాగే అనంతపురంలో గుంతకల్లు సీటు గుమ్మనూరు జయరాం గారికి ఇచ్చారు. అక్కడ cadre seventy five percent cadre అక్కడ జయరాం గారికి వద్దు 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 అని ఐవీఆర్ఎస్ సర్వేలో కూడా చెప్పిన చివరికి ఆ సీటు జయరాం గారికి ఇచ్చారు. ఆలూరు సీట్ ఏమో వీరభద్రగౌడ్ గారికి ఇచ్చారు. సో అది అక్కడ వరకు నో ప్రాబ్లం. వీర వీరభద్రగౌడ్ మేబీ కొన్ని గ్యాప్స్ ఉంటే ఉండొచ్చు. ఆలూరులో కూడా కోట్ల సుజా సుజాతమ్మ గారి వర్గం రివర్స్ అవుతుంది. కదిరి సీట్ ఏమో కందికుంట వెంకట ప్రసాద్ గారికి ఇచ్చారు, అక్కడ వరకు no problem. Anantapuram urban seat ఏమో దగ్గుబాటి వెంకట ప్రసాద్ గారికి ఇచ్చారు. అక్కడ ప్రభాకర్ చౌదరి గారు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే, ఆయన ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన్ను కాదని చెప్పి దగ్గుబాటి వెంకట ప్రసాద్ గారికి అనంతపురం అర్బన్ సీట్ ఇచ్చారు. దర్శి ఏమో గొట్టిపాటి లక్ష్మి గారికి ఇచ్చారు. యాక్చువల్లీ దర్శి తెలుగుదేశం పార్టీకి మంచి అవకాశం ఉంది, సరైన క్యాండిడేట్ ఉంటే కొట్టే సీటు. కానీ ఇప్పుడు అక్కడ కాస్త క్యాండిడేట్ స్లో, కొత్త రాజకీయాలకు కొత్త, ప్లస్ అక్కడ స్లో కాబట్టి మేబీ అక్కడ అవకాశం ఉన్న సీటు కూడా కోల్పోయే అవకాశం అయితే కనిపిస్తుంది. అక్కడ బూచేపల్లి గారు చాలా స్ట్రాంగ్గా అండ్ చాలా స్పీడ్గా ఉన్నారు. ఇక విజయనగరం పరిధిలో చీపురుపల్లి అసెంబ్లీ సీట్ ఏమో కళా వెంకటరావు గారికి ఇచ్చారు. కళ అక్కడ కి కిమిడి నాగార్జున ఉండేవాళ్ళు కదా, ఇప్పుడు నాగార్జున తీసేసి వెంకటరావు గారికి ఇచ్చారు. సో మేబీ ఈ సీటు యాక్చువల్లీ గంటా శ్రీనివాసరావు గారికి ఇస్తారు ఇస్తారనే టాక్ వచ్చింది. ఇప్పుడు ఆయన్ను కాదని కళా వెంకటరావు గారికి కన్ఫర్మ్ చేశారు. మేబీ ఇది కూడా డౌట్. అక్కడ బొత్స మీద కళా వెంకటరావు గారు, ఆయన ముద్రే ఈయన ముద్రే, ఆయన సీనియరే ఈయన సీనియరే, కమ్యూనిటీ కూడా ఒకటే. మేబీ ఇక్కడ ఏం జరుగుద్ది అనేది చూడాలి. కానీ అంత ఈజీ అయితే కాదు. భీమిలి సీటు గలా గంటా శ్రీనివాసరావు గారికి ఇచ్చారు. పాడేరేమో వెంకట రమేష్ నాయుడు గారికి ఇచ్చారు. సో ఇవి ఈరోజు జరిగిన మార్పులు. యాక్చువల్లీ భీమిలి సీట్ ఏమో నెల్లిమర్ల బంగారరాజు గారికి ఇస్తారని అందరూ ఆశించారు. కానీ ఇప్పుడు బంగారరాజు గారికి సీట్ లేకుండా అయిపోయింది. సో ఇప్పుడు ఆయన ఇండిపెండెంట్గా వేయడానికి రెడీ అవుతున్నారు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఇండిపెండెంట్గా వేసే అవకాశం కూడా ఉంది. సో చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.